ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన యువతని రెచ్చగొట్టడానికి ఈ మధ్యకాలంలో బాగా వాళ్ళకి నేర్పుతున్నటువంటి పాయింట్ ఏంటంటే, అసలు ఈ దేశాన్ని పరిపాలించిందే మనవాళ్ళు, అసలు ఈ దేశాన్ని ఒకటి చేసిందే మనవాళ్ళు, ఈ దేశంలో పరిపాలన నేర్పిందే మనవాళ్ళు అన్నటువంటిది. కాకపోతే ఇదే చిన్నప్పటి నుంచి వింటూ ఉంటే ఇంకెట్లాగుంటుంది? ఇవాళ రోజున ఆ అక్బర్ గురించి, బాబర్ గురించి, రాక్షసత్వం చేసినటువంటి వాళ్ళ గురించి వింటూ ఉంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు కొంతమంది ముస్లిం యువత కొంత నేర్చుకుని ఆ గుళ్ళు కూలగొట్టారంట కదా మనోళ్ళే అంటే వెంటనే వాళ్ళని కన్విన్స్ చేయడానికి ఏం చెప్తున్నారు, మరి ఇన్ని గుళ్ళు మిగిలి ఉన్నాయిగా, కొన్నే కదా గుళ్ళు కూలగొట్టింది, అక్కడి నుంచి వాళ్ళు దాడులు చేస్తే ఊరుకుంటారా, అందుకు చేశారని మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేస్తున్నారు. అంతేగాని హిందువులు ప్రపంచంలో ఏ దేశం మీదైనా దాడి చేశారా? ఏ మసీద్ జోలికన్నా వెళ్ళారా? ఏ చర్చి జోలికన్నా వెళ్ళారా? ఏ దేశాన్నన్నా ఆక్రమించుకున్నారా? మరి అలాంటి శాంతియుతమైన హిందువులని మనం ద్వేషించక్కర్లేదని ఎందుకు చెప్పరు? వాళ్ళు అజ్ఞాని కాఫీర్ అని ఎందుకు చెప్తారు? ఇది.